ఇప్పుడు వారి పదేళ్లలో ముప్పై నాలుగు లక్షల డబ్బును సీజ్ చేశారు స్కూల్ పిల్లల బ్యాగ్లో పట్టేటంతా. మేము ఇరవై రెండు వందల కోట్లు చేసాం, డెబ్బై టెంపోలు కావాలి, సెవెన్ జీరో వాటిని నింపడానికి పని చేయండి. ఇక నేనైతే నేను యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి వచ్చాను. నేను ఈ పని కోసమే ప్రజలు నన్ను ఎన్నుకున్నారు.
मोदी जी, पहले ऐसा नहीं होता था, आपने ये नई चीजें शुरू की हैं। कोई नेताओं को नहीं पकड़ता था, वो राजनीति में आते इसलिए थे कि करें और बचे रहें।
దేశ ప్రజలు కూడా ఇదే అంటున్నారు. చిన్న చిన్న వాళ్ళను పట్టి జైల్లో పెట్టేస్తారు, ఇక పెద్దవాళ్ళు తప్పించుకు తిరుగుతారు. ఇక ఈ దేశంలో అలా జరగదు. నన్ను పట్టించుకుంటూ ఎవరైనా నా కోసం ఒక ఎడిటోరియల్ రాస్తారు, అందుకోసం ప్రభుత్వాన్ని నడపను. టీవీల్లో మంచి మంచి హెడ్లైన్ల కోసం ప్రభుత్వాన్ని నడపను. నా దేశ ప్రజల జీవితాలు బాగుండాలి, దేశంలోని అవినీతి నిర్మూలించాలి, అందుకే ప్రభుత్వాన్ని నడుపుతాను. దండలు వేయించుకోవడానికి రాలేదు నేను.